మొత్తానికి O U Osmania University main campus and Osmania యూనివర్సిటీకి సంబంధించిన సబ్ క్యాంపసెస్ ఏవైతే ఉన్నాయో నిజాం, సైఫాబాద్, సికింద్రాబాద్ పీజీ కాలేజ్, ఆ హాస్టల్స్కి సంబంధించి ఆ యూనివర్సిటీస్కి సంబంధించి హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎప్పటి నుంచి అంటే మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ సర్క్యులర్ అయితే మనకు పైన మీరు రైట్ హ్యాండ్ సైడ్ చూస్తే థర్టీ సెప్టెంబర్ థర్టీ నాడు ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ ఈ నోటీస్ ఏంటి అని చూస్తే the newly admitted P G students for the year two thousand twenty four twenty five batch desirous to avail hostel and mess facilities in the university are informed that they have to apply online for hostel admissions from October first to October tenth. ఇక్కడ ఏమంటున్నారంటే పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ టెన్త్ లోపు, from October first to October ten వాళ్ళకి ఏమవుతుంది అంటే they should login on the link sent on their registered mobile number. మరి ఏ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అంటే మీరు సిపిగెట్కి రిజిస్టర్డ్ ఏదో ఒక మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి ఉంటారు కదా, సో ఆ మొబైల్ నెంబర్కి అయితే మెసేజెస్ ఇన్బాక్స్ ఉంటుంది కదా, ఆ ఇన్బాక్స్లో మీకైతే మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ UMS ఆఫీస్ నుండి వస్తుంది. మీకు ఆ మెసేజ్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తా. ఇది మాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా బ్యాచ్ అప్పుడు నాకు వచ్చిన మెసేజ్ ఇది హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి. ఈ మెసేజ్లో మీకు యూజర్ నేమ్ ఉంటుంది, యూజర్ నేమ్ ఉంటుంది అండ్ పాస్వర్డ్ ఉంటుంది. ఈ యూజర్ నేము ఈ పాస్వర్డ్ యూజ్ చేసుకుని మీరు ఈ కింద U M S link U M S Osmania dot account dot in అని ఉంది కదా, దీంట్లో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మీకు హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అన్నట్టు. మొత్తం కూడా ఆన్లైనే, మీ ఇంట్లో కూర్చొని మొబైల్లో చేసుకోవచ్చు, లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళి నెట్ సెంటర్లోనే చేయించుకోవచ్చు. బట్ నెట్ సెంటర్లోకి వెళ్ళి అనవసరంగా వాళ్ళు మిస్టేక్స్ చేస్తారు, వాళ్ళకు మీకు తెలిసినంత కూడా వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు మిస్టేక్స్ చేస్తారు కాబట్టి మ్యాక్సిమం మీరు మీ మొబైల్లో చేసుకోవడమే బెటర్. రైట్, ఇంకా సర్క్యులర్ విషయానికి వస్తే the login credentials will be sent on their mobile number provided in C P GET. So వాళ్ళు ఏమంటున్నారు, మీరు సిపిగెట్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, అది మీ మొబైల్ కావచ్చు, మీ పేరెంట్స్ మొబైల్ నెంబర్ కావచ్చు, ఎవరి మొబైల్ అయినా సరే మీరు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఈ మెసేజెస్ అయితే వస్తాయి అన్నమాట. ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ అట్లాగే సబ్ క్యాంపసెస్ అయిన నిజాము, సైఫాబాద్, సికింద్రాబాద్ పీజీ కాలేజీలలో సీట్ వచ్చిందో వాళ్ళైతే వాళ్ళకైతే వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్స్కి అయితే ఈ UMS messages అయితే వస్తాయి. మీరు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నారు, అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ టెన్త్ వరకు, అంటే ఈ మధ్యలో ఈ టెన్ డేస్ గ్యాప్లో మనకైతే UMS messages అయితే రానున్నాయని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సో మీరు ఈ హాస్టల్ అప్లికేషన్ మొత్తం మొబైల్లో కానీ ఇంటర్నెట్ సెంటర్లో కానీ చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఫీ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. హాస్టల్కి సంబంధించి మనం మెస్కి సంబంధించి మెస్ ఏదైతే ఉందో మనం ఆ మెస్ కోసం ఫీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది, అమౌంట్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం మనకు ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. సో ఆ ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఇప్పుడైతే ఏదైతే డిపాజిట్ చేస్తారో దానికి సంబంధించిన ఫీ రిసీట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని వీళ్ళు చెప్పిన ఈ ఆఫీస్ వాళ్ళు చెప్పిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా they have to submit a copy of completed application along with the relevant enclosures in the chief warden office. ఇక్కడ నేను క్లియర్గా చెప్పేది ఏంటి అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి చీఫ్ వార్డెన్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. మీరు అప్లికేషన్ మొత్తం కూడా ఆన్లైన్లోనే ఆన్లైన్లోనే అప్లికేషన్ ఆన్లైన్లోనే మీరు డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఆఫీస్ వాళ్ళు చెక్ చేస్తారు. ఇన్ కేస్ మీరు ఏదైనా డాక్యుమెంట్ తప్పుగా పెడితే, ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ పెడితే వాళ్ళు వెరిఫై చేసి మళ్ళీ కరెక్ట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయమని మీకైతే ఆప్షన్ ఇస్తారు. సేమ్ మనం సిపిగేట్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లాగానే ఉంటుంది ఇది కూడా. సో మరి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అప్లోడ్ చేయడానికి, ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి అని అంటే నేను ఆ డాక్యుమెంట్స్కి సంబంధించిన లిస్ట్ అనేది కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన, అది కూడా మన ఛానల్లో పెట్టిన యూట్యూబ్ వీడియోని క్లియర్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన ఏంటి అనేది చెప్పేసి ఒకసారి క్లియర్గా చూసేసేయండి. సో మీరు ఆన్లైన్ అప్లికేషన్ మొత్తం ఫినిష్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఫీ పేమెంట్ చేయాలి. ఫీ పేమెంట్ చేసిన ఆ రిసీట్ ఏదైతే ఉంటుందో ఆ రిసీట్ డౌన్లోడ్ చేసుకుని వీళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్తో పాటు అటాచ్ చేసి ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ మొత్తం అయిపోయిన తర్వాత, వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు వాళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని, ఒకవేళ మీరు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తే మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న చీఫ్ వార్డెన్ ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. అదే మీకు కనుక సికింద్రాబాద్లో లేదా సికింద్రాబాద్ పీజీ కాలేజ్ లేదా సైఫాబాద్ అండ్ నిజాం కాలేజ్లో వస్తే, అంటే అవి సబ్ క్యాంపసెస్ కాబట్టి మీకు సబ్ క్యాంపస్లలో సీట్ వస్తే ఆ సబ్ క్యాంపస్లలోనే వెళ్ళి మీ డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేసి మీరు మెస్ కార్డ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లాస్ట్ స్టేట్మెంట్ చూడండి, they have to submit a copy of the completed application along with the relevant enclosures in the chief warden office O U for allotment of mess card. Osmania University main క్యాంపస్లో వచ్చిన స్టూడెంట్స్ మెయిన్ క్యాంపస్కి వచ్చి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు సబ్ క్యాంపస్లలో వస్తే సబ్ క్యాంపస్లలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే Osmania University and sub campus, Osmania University sub campus and main క్యాంపస్లో ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకే సీట్స్ ఇస్తారా లేదా Self finance వాళ్ళకి కూడా సీట్స్ ఇస్తారా అని చెప్పేసి ఒక పెద్ద డౌట్ అయితే ఉంది. మా బ్యాచ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ వాళ్ళకైతే మా బ్యాచ్లో అయితే మా క్లాస్లో Self finance వాళ్ళకు సీట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు సెల్ఫ్ ఫినాన్స్లో. అండ్ చాలా డిపార్ట్మెంట్స్లో Self finance సీట్స్ ఉన్నాయి. సో Self finance వాళ్ళకి మ్యాక్సిమం Self finance వాళ్ళకి సీట్లు ఇచ్చారు టూ థౌజండ్ ట్వంటీ త్రీ బ్యాచ్లో. కాబట్టి ఈసారి కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బ్యాచ్కి కూడా రెగ్యులర్తో పాటు Self finance వాళ్ళకి కూడా సీట్స్ ఇస్తారు, మ్యాక్సిమం ఇస్తారు. బట్ మనకు ఈ సర్క్యులర్లో ఈ నోటీస్లో అయితే రెగ్యులర్ వాళ్ళకి Self finance వాళ్ళకి అట్లాంటి అట్లాంటి స్టేట్మెంట్స్ అయితే ఏమీ లేవు. మ్యాక్సిమం Self finance వాళ్ళకి కూడా సీట్స్ ఇస్తారు. ఈవెన్ పేమెంట్ సీట్స్ మనకు సైఫాబాద్లో చూసుకుంటే పేమెంట్ సీట్స్ ఉంటాయి కొన్ని కోర్సెస్కి. సో ఆ పేమెంట్ సీట్ల వాళ్ళకి కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సైఫాబాద్లో అయితే హాస్టల్ సీట్ అలాట్ చేస్తారు. హాస్టల్ అడ్మిషన్స్ తీసుకుని హాస్టల్ అయితే సీట్ అలాట్ చేస్తారు. సో ఇప్పుడు కూడా మ్యాక్సిమం అదే ప్రాసెస్ ఉంటుంది. కొత్తగా అయితే ఏముండదు పెద్దగా. Self finance వాళ్ళకి సీట్లు ఇవ్వకపోవడం అట్లాంటిది అట్లాంటిది ఏముండదు. ఇన్ కేస్ self finance వాళ్ళకి సీట్లు ఇవ్వట్లేదు అని ఏమైనా నోటీస్ గిట్లా వస్తే స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తారు. అట్లా ఎట్లా విద్యార్థి సంఘాల నాయకులు ఉంటారు కదా, సో విద్యార్థి సంఘాల నాయకులు అట్లాగే స్టూడెంట్స్ కొంతమంది కలిసి ప్రొటెస్ట్ చేస్తారు. సో అప్పుడైనా మళ్ళీ ఇన్ కేస్ మేము ఇవ్వము self finance వాళ్ళకని చెప్తే స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ యూనియన్స్ కానీ ప్రొటెస్ట్ చేస్తారు. సో మళ్ళీ ఎవ్రీ ఇయర్ లాగానే self finance వాళ్ళకు కూడా పేమెంట్ సీట్ వాళ్ళకు కూడా హాస్టల్ అయితే అలాట్ చేస్తారు. సో ఇది self finance వాళ్ళకి సీట్ ఇస్తారా లేదా అని చెప్పేసి ఒక డౌట్. అండ్ నేను చెప్పిన దాంతో కొంతమందికి ఈ డౌట్ క్లియర్ అయ్యి ఉంటుంది. And that's all for now. For further latest updates, stay tuned to our channel Science Feeds.